నవంబర్ దీపావళి అప్పుడు రావాల్సిన రైతు భరోసా సంక్రాంతి వచ్చినా రాకపాయే. మొన్నటి వరకు ఇగో ఇస్తామని, సంక్రాంతి పక్కా అని చప్పుడే లేదు. తర్వాత ఉగాది అంటారేమో, రైతు భరోసా గోవిందా, తులం బంగారం గోవిందా, రుణమాఫీ గోవిందా, 4000 పింఛన్ గోవిందా, మహాలక్ష్మి 2500 రూపాయలు గోవిందా, ఆరు గ్యారెంటీలు గోవిందా, కాంగ్రెస్ పార్టీ గోవిందా, రేవంత్ రెడ్డి గోవిందా అంటూ ముగ్గులు వేసి నిరసన తెలిపిన ఆదిలాబాద్ జిల్లా ఇచ్చోడ మండలం ముక్రాకే గ్రామస్తులు ఆరు గ్యారెంటీలను నమ్మి మోసపోయామని, 100 రోజుల్లో ఆరు గ్యారెంటీలు అమలు చేస్తామని చెప్పి ఇప్పటి వరకు అమలు చేయలేదని, రైతు భరోసా 15,000 రూపాయలు ఇస్తానమని చెప్పి రెండు సీజన్లు ఎగ్గొట్టాడని, రుణమాఫీ కాలేదని, ఆరు గ్యారెంటీలు బోగస్ అయ్యాయని అన్నారు. రైతు భరోసా రాక పండుగ చేసుకునేది ఎట్లా అంటూ ఇంటి ముందు ముగ్గులు వేసి నిరసన తెలిపారు.
ఒక తులం బంగారం ఇస్తా అని హామీ ఇచ్చాడు. అయితే అందరు ఓట్లు వేస్తేనే గెలిచిండు కదా, ముఖ్యమంత్రి అయిండు సారు. అయితే ఒక్క హామీ కూడా సరిగ్గా ఇస్తలేడు. మాకు రైతు బంధు కూడా సరిగ్గా ఒక్కసారి కూడా రాలేదు. ఇప్పటిదాకా రెండు సార్లు వచ్చేది. మేము పండుగలు ఎట్లా చేసుకోవాలా, రైతులు ఎట్లా బతకాలా? రైతులకు రబ్బీ పంటలకు సరిపోయేది. మాకు ఇంకా సీజన్కు కూడా ఏం పనికి రాలే. ఇప్పటిదాకా రైతు బంధు ఒక్కసారి కూడా వేయలేదు. ఇంత మోసం చేస్తాడని తెలవలే కదా ప్రభుత్వం, తెలవలే. అందుకోసం ఓట్లు వేసి గెలిచిండు. అయితే ఇంత మోసం చేయొద్దు కదా. అందుకోసం మేము ఇవాళ సంక్రాంతి పండుగ కూడా ఎట్లా చేసుకోవాలి? అందుకోసము కాంగ్రెస్ పార్టీనే ఈ రేవంత్ రెడ్డి గోవిందా అని మేము అన్ని హామీలు, ఆరు హామీలు ఇచ్చిండు, దానికి అన్ని దానికి గోవిందా గోవిందా అని ఈ రోజు మేము నిరసన చేస్తున్నాము. ఇక్కడ ముక్రాకి గ్రామంలో నిరసన చేస్తున్నాము.
ఈ గవర్నమెంట్ వచ్చి దగ్గర దగ్గర ఒక సంవత్సరం అయిపోయింది. కానీ ఇప్పటిదాకా ఏ ఆరు గ్యారంటీలు ఏ ఒక్కటి సుగా సరిగ్గా నెరవేరలే. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి ఇంత ఇబ్బంది పడుతున్నామంటే చాలా కష్టంగా వ్యవహరిస్తున్నాడు. రైతు భరోసా ఇయ్యలే, రైతు రుణమాఫీ సరిగ్గా చేయలే, ఆడోళ్లకు 4000 పెన్షన్ ఇస్తాను కానీ ఇప్పటిదాకా ఇంకా ఇయ్యలే. సన్నం బియ్యం డిసెంబర్ 1 నుంచి ఇస్తా అన్నాడు కానీ ఇంకా ఇయ్యలేదు. ఇప్పుడు ఉగాది అయినాక ఇస్తా అంటున్నాడు. ఏం గవర్నమెంట్ ఏమో, ఇంత అన్యాయంగా వ్యవహరిస్తున్నాడు రేవంత్ రెడ్డి. అసలు ముఖ్యమంత్రికి సరిపోయే వ్యక్తే కాదు ఇది. కాంగ్రెస్ గవర్నమెంట్ అంటే చాలా ఇబ్బందిగా నడుస్తున్నది. అసలు 4000 కాదు, 10,000 కాదు, 12,000 కానీ, తులం బంగారం కానీ ఎంత హామీలు ఇచ్చి ఒక్కటి సుగా ఇప్పటిదాకా సరిగ్గా నెరవేరలే. ప్రభుత్వం చూస్తే చాలా ఇష్టంగా గోవిందగా అనిపిస్తున్నది. కాంగ్రెస్ పార్టీ అంటే గోవింద అంటే గోవిందగా నడుస్తున్నది.